ఈ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలాగే డిపార్ట్మెంట్ వారికి తదితరులకు కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి. దీన్ని ఎవరు చేసినప్పటికీ కూడా దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా తెలియపరుస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే వారు నిరసన తెలిపేటువంటి హక్కు ఈ ప్రజాస్వామ్యం కల్పించింది. దాన్ని ఎవరం కూడా కాదనే దానికి లేదు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ ఇబ్బందులకు తొలగించేదానికోసం ప్రజలకు అండగా నిలబడేటువంటి బాధ్యత కూడా ప్రతిపక్షంగా మా మీద ఉన్నింది. ఆ బాధ్యతను ఈరోజు మా నాయకుడు నిర్వహించినారు. ఆ బాధ్యత నిర్వహించినారు కాబట్టే రైతాంగము అంత భారీ స్థాయిలో తరలి వచ్చింది. ఈ సందర్భంగా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, దయచేసి గమనించండి, ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోండి. ఇన్ని వేల మంది రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంత భారీగా మా నాయకుడు వస్తున్న సందర్భంగా వారికి అండగా ఉండేదానికి నిలబడేదానికి మేము వచ్చింటే ఎవరో కొంతమంది నిరసన తెలిపేదానికి ఈ రోజే దొరికిందా? ప్రజాస్వామ్యయుతంగా వారు నిరసన తెలుపుకోవాలనుకుంటే ఇంకొక రోజు తెలుపుకోవచ్చు, ఇంకా భారీ స్థాయిలో తెలుపుకోవచ్చు, దానికి తప్పేం లేదు. కానీ కేవలం ఇక్కడ మార్కాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు మీ మెప్పు పొందేదానికోసం, కేవలం మీ మెప్పు పొందేదానికోసం మా యొక్క నాయకుడి యొక్క కార్యక్రమాన్ని ఏదో ఇబ్బందులు పెట్టాలనేటువంటి భావనతోటి 2-3 రోజుల నుండి అదే పనిగా తిరిగి ప్రజలను రెచ్చగొట్టి తీసుకొచ్చిండ్రు. ఒక రీతిగా మీకు కూడా అవమానకరమే. మీ అధికారంలో ఉన్నటువంటి మీ పార్టీకి 4 చోట్ల ధర్నా, 4 చోట్ల నిరసనలు తెలిపితే 4 చోట్ల ఒక చోట 10 మంది, ఒక చోట 8 మంది, ఒక చోట 15 మంది, ఇంతమంది అని మీకు అది మీకు కూడా చిన్నతనమే కదా. మీరు చేయదలుచుకుంటే ఇంకొక రోజు బ్రహ్మాండంగా చేసుకోండి. కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈ రీతిగా రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి లేదా ఆడ ఇబ్బందులు కలిగించాలనేటువంటి భావనలతోటి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అది మీరు ఎంక్వైరీ జరిపించి వారి మీద చర్యలు తీసుకోండి. ఆ బాధ్యతను ఖచ్చితంగా మీ శాసనసభ మార్కాపూర్ శాసనసభ్యుడు, మీ పార్టీ శాసనసభ్యుడైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగానే ఈ రీతిగా చేసినారు. లేకపోతే రాత్రి 2 ఆయనకు పొదిల్లో పట్టణంలో తిరగాల్సిన పని ఏముందో ఒకసారి ఆలోచన చేయండి. సీసీటీవీలు చూసినా కూడా ఈ రోజైనా బయటపడతాయి. రాత్రి ఎక్కడున్నారు ఆయన, ఎన్నింటప్పుడు తిరిగినారు, ఇదంతా ఏంటి? ఇంకా చాలా మేలు భగవంతుడి దయ వల్ల, అధికారుల యొక్క గట్టి నిర్ణయాల వల్ల మా కార్యకర్తలకు దెబ్బలు తగిలితే తగిలి ఉండొచ్చు. వారు పోలీసు వారు లాఠీ చార్జ్ చేసిందని నేను తప్పుపడ్డంలే. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి వారు చర్యలు తీసుకున్నారు. అంత గట్టిగా వాళ్ళు మా కార్యకర్తలను కొట్టినప్పటికీ కూడా ప్రశాంతంగా మా నాయకులు ముందుకు పోయినారు. అది ఏమాత్రం కొద్దిగా పొరపాటు జరిగినా చాలా పెద్ద విఘాతం జరిగి ఉండేది. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మీ శాసనసభ్యుడు అనేది కాకుండా మీరు పాలకులుగా ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఇక్కడ శాంతి భద్రతలు అనేది ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి ఎంక్వైరీ జరిపించండి. మీ నాయకుడు పొరపాటు చేసింటే అతని మీద చర్యలు తీసుకోండి. మాదేదన్నా పొరపాటు ఉంటే మేము కూడా దానికి మీ ఏ అధికారులు ఏ చర్యలు తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తాం.